జనవరి 6వ తేదీ రాత్రి మా స్నేహితుని దగ్గరికి పోయి వస్తున్నప్పుడు రాత్రి 9:22కి ఒక కారు అనుమానాస్పదమైన కారు వచ్చి వెనకల నుంచి యాక్సిడెంట్ చేసిపోయింది. కానీ అది ఆ రోజుటికే కొద్ది వరకు అనుమానం ఉండింది మాకు, ఇది యాక్సిడెంట్ కాదు హత్యా ప్రయత్నం అని చెప్పి. కానీ సీసీ ఫుటేజ్లు కానీ ఏదే కానీ తేలిన తర్వాతనే చెప్దామని మేము కొద్దిగా ఆలోచించినాము. ఎందుకంటే గత డిసెంబర్ 27వ తేదీకి కూడా సేమ్ టైమింగు సేమ్ కారు దగ్గరికి వచ్చి ఆనిచ్చిపోయింది. కాబట్టే మాకు అనుమానం వచ్చి స్టేషన్లో అంటే మంగళవారం 7వ తేదీ సాయంత్రం ఇది ఇలా జరిగింది అని సీసీ ఫుటేజీలు చూపించి ఈ కార్ ఎవరితో ట్రేస్అవుట్ చేయమని చెప్పి మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. తర్వాత పోలీసు వారు ఎంక్వైరీ చేసింది. ఎంక్వైరీలో ఇది యాక్సిడెంట్ కాదు, నిజంగా నీ మీద హత్యా ప్రయత్నం అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ పోలీసులు ఇస్తమా డ్యూటీలో పోయి కొద్దిగా జాప్యం జరిగిండొచ్చు. కానీ తర్వాత ఇస్తమా డ్యూటీ అయిపోయి వచ్చిన తర్వాత పోలీసులు తీవ్రంగా పరిశోధన చేసి ఎంక్వైరీలు చేసి నలుగురు ముద్దాయిలు ఉన్నారని చెప్పి తేల్చి ఆ ముద్దాయిలు సోమేష్ యాదవ్, శేఖరు, రఫీ, ఇంకెవరెవరో గౌండా మస్తాన్ ఏదో చెప్పారు. కానీ దూద్ పీర్ అని చెప్పి నలుగురిని అరెస్ట్ చూపించారు. కానీ గతంలో మాకు వాళ్లకు ఎటువంటి శత్రుత్వం లేదు. ఇది కేవలం రాజకీయంగా మేము ఎదుగుతున్నామని చెప్పి ఓర్చలేక చేసినామని చెప్పి పోలీసు వారు చెప్పారు. కానీ దీని వెనుక ఇంకా ఎవరెవరు ఉన్నారో మాకు తేల్చాలని చెప్పి పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తున్నాము. ఎందుకంటే వీళ్ళకు మాకు ఎటువంటి శత్రుత్వం లేదు. కాబట్టి వీళ్ళు మా మీదకి వస్తే వాళ్ళకు వచ్చే లాభము లేదు. ఎక్కడన్నా వాళ్ళకు మాకు ఇన్సిడెంట్ ఉండింటే, కాంట్రవర్షియల్ ఉండింటే ఇది వీళ్ళ ప్రయత్నమే అని చెప్పి అనుకోవచ్చు. అలాంటివి ఏం లేవు కాబట్టి మేము ఇంకా దీని వెనుకల ఎవరో ఉన్నారని చెప్పి మా ఆలోచన. కాబట్టి దయచేసి పోలీసు వారికి మరొక్కసారి చేతులెత్తి మొక్కుతున్నాము. దీని వెనుకల ఎవరున్నారో ఛేదించవలసిందిగా మరీ మరీ కోరుచున్నాము. కాకపోతే ఏ రాజకీయంగా ఎవరు ఆరవేశులు ఎదగకూడదని చెప్పి వాళ్ళు ఇది చేస్తున్నారు. రాజకీయంగా ఎవరు ఎదిగినా ఎవరు ఇది చేసినా కానీ మనం ఆనందించి అభినందించాల్సిన ఇది ఉండాలి ఎప్పటికే కదా. ఈ సాంప్రదాయం అయితే గత 25 ఏళ్ళ నుంచి 30 ఏళ్ళ నుంచి టౌన్లో ఎప్పుడూ లేదు. ఇప్పుడు మళ్ళీ కొత్త సాంప్రదాయాన్ని వైసీపీ వాళ్ళు తీసుకొని వస్తున్నారు. ఎందుకు వైసీపీ వాళ్ళు అంటున్నామంటే ఈ మధ్యనే సోమేష్ యాదవ్ గారికి వైసీపీ మండల కన్వీనర్గా పదవి ఇచ్చారు. ప్లస్ ఈ రఫీ అనేటోడు రెక్కి మా ఇంటికాడ నుంచి రెక్కి చేసి యాక్సిడెంట్ ఏమేమి ఎట్లా చేయాలనే ప్లాన్ చేసినాడు. వాడు కూడా, అతను కూడా వైసీపీ కార్యకర్త.
వైసీపీ కార్యకర్త ఇప్పుడు కాదు ఆ పిల్లోడు, అంటే 2014 మున్సిపల్ ఎలక్షన్స్లో నుంచి పాత 16వ వార్డులో కార్యకర్తగా పనిచేశాడు. అంటే వీళ్ళందరూ వైసీపీ వాళ్ళు కాబట్టే వైసీపీ వాళ్ళు ఇది పద్ధతి కాదని చెప్పి చెప్తున్నాం మేము. దయచేసి ఇంకొకసారి ఎవరికైనా కానీ, ఏ కులం, మా వైశ్యాస్కే జరిగిందని కాదు, ఏ కులస్తులకి ఏ మతం వారికి కూడా ఇలాంటివి జరగకూడదు. ఇలాంటి సాంప్రదాయం మంచిది కాదు. దయచేసి ఇంకొకసారి ఎవరి మీదైనా సరే రాజకీయంగా ఎదుర్కోనండి, మంచి పనులు చేసి మీరు ఎదగండి, మేము కాదంటాం లేదు. అప్పుడు మంచి పనులు చేసి మేము కూడా అభినందిస్తాము. కానీ ఇలాంటి దాడులు సంస్కారం మంచిది కాదు. దయచేసి ఇప్పటికి కూడా చెప్తున్నాం వాళ్ళకి, ఇలాంటి చాటాకు చప్పుళ్ళకు భయపడే ప్రసక్తే లేదు. ఇంకా రాజకీయంగా ఇంకా ముందుకు పోతాం. ఆర్యవైశ్యులను ఇంకా బలోపేతం చేసి ముందుకు తీసుకొని వచ్చే బాధ్యత మేము కూడా తీసుకుంటాము. కాబట్టి ఇట్లాంటి చాటాకు చప్పుళ్ళకు ఏం భయపడే ప్రసక్తే లేదు. ఇంకొకసారి ఇలాంటివి చేయకుండా వైసీపీ వాళ్ళు నాయకులకు హితవు పలుకుతున్నాము. దయచేసి ఇంకోసారి ఇట్లాంటి ఎవరి మీదైనా కానీ ఇలాంటి దాడులకు పాల్పడకూడదని చెప్పి మరీ మరీ కోరుకుంటున్నాను. దీని వెనుకల ఎవరెవరు ఉన్నారో దయచేసి పోలీస్ వారికి ఇంకొకసారి మనవి చేసుకుంటున్నాము. దీని వెనుకల వేరే ఇంకా ఎవరో హస్తం ఉంది పెద్దలు, వాళ్ళని కూడా బయటికి తీసుకురావాల్సిందిగా మరీ మరీ కోరుకుంటున్నాను. నమస్తే. ఏదో ఉంది, వాళ్ళకి నోటీసులు ఏవో పోయినాయని చెప్పి అనుకుని అది కూడా కోపం ఉందని చెప్పారు. ఇంతవరకు శేఖర్ అనే అతనికి నెహ్రూ నగర్లో ఇల్లున్నట్టు నాకు తెలియదు. ఉన్నా వాళ్ళకి ఇంతవరకు నోటీస్ పోలే. నోటీస్ పోయినది ఒక్క కళ్యాణి ఎస్టేట్లో ఓపెన్ సైట్కి. అది కూడా ఎందుకు ఇచ్చారు మున్సిపాలిటీ వాళ్ళంటే, అది ఓపెన్ సైట్. ఓపెన్ సైట్లో పట్టాలు ఇచ్చారు వైసీపీ ప్రభుత్వంలో, గత ప్రభుత్వంలో. అది ఓపెన్ సైట్ అనేది మున్సిపల్ సంబంధించిన ప్రాపర్టీ. లేఅవుట్ వేసి ఉంటారు. ఆ ఓపెన్ సైట్ని ఎంతసేపు ఉన్న పార్కుకో లేదా లైబ్రరీ కట్టడానికో గుడి కట్టడానికో ఇవ్వచ్చు, కానీ ఇలా ఇల్లుకి ఇంటి పట్టాలు ఇవ్వకూడదు. కాబట్టి దయచేసి వాళ్ళకి నోటీసులు ఇవ్వడంతో సరే వాళ్ళకేమైనా కోపం ఉందా అని చెప్పి అంటే అట్లా లేదు. అట్లాంటి పట్టాలు ఇవ్వకూడదనే రూల్ ఉంది కాబట్టే ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు నోటీసులు ఇవ్వడం జరిగింది. కానీ ఈ శేఖర్ అనే అతనికి మనం ఎటువంటి పరిస్థితులు మా మున్సిపాలిటీ ద్వారా నోటీసులు అయితే ఇవ్వలేదు. కావాలంటే ప్రూఫ్లు కూడా ఉన్నాయి మా దగ్గర, నిరూపించగలుగుతాం వాళ్ళకి నోటీసులు పోయినాయని. ఇది కేవలం మేము రాజకీయంగా ఎదుగుతున్నామనే ఓర్చలేని తనంతోనే వాళ్ళు ఈ దాడికి పాల్పడుతున్నారు. కాబట్టి ఇంకొకసారి ఇట్లాంటి దాడులు చేయకుండా ఉండాలని చెప్పి మనవి చేస్తున్నాం.